హలో ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత నేను ఒక చిన్న టిప్తో నేను మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు నేను మార్కెట్కి వెళ్తే ఇలా నాకు గ్రీన్ పీస్ కనిపించినాయండి. చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడు సీజన్ కదా, సో మనకు మార్కెట్లో చాలా వరకు దొరుకుతున్నాయి. సో ఇలాంటప్పుడు మనం వీటిని ఒక్కసారిగా మనం బల్క్గా కొనేసుకొని ఒక ఫైవ్ సిక్స్ కేజీస్ వరకు నేను తీసుకున్నాను. సో వీటిని ఇలా ఒలిచేసి వీటన్నిటిని నేను జిప్ లాక్ బ్యాగ్స్లో చిన్న చిన్న కవర్స్ ఉంటాయి కదా, అలాంటి కవర్స్లో నేను స్టోర్ చేసుకున్నాను. వాటిని నేను ఫ్రీజర్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటాయి. సో ఇలా నేను స్టోర్ చేసుకున్న వాటిని ఎప్పుడైతే నేను కుక్ చేయాలనుకుంటానో వన్ అవర్ ముందు నేను బయట పెట్టి వాటిని రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత జస్ట్ ఒకసారి వాటర్లో క్లీన్ చేసేసి నేను యూజ్ చేసుకుంటాను. కర్రీస్లోకి, బిర్యానీలోకి కూడా పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తింటారు వీటిని. మార్కెట్లో మనకి అన్సీజన్లో కూడా ఇవి దొరుకుతూ ఉంటాయి, బట్ అవి ఫ్రెష్ కాదండి. గ్రీన్ కలర్ అప్లై చేసి వాటర్లో వాటిని డిప్ చేసి చాలా చాలా వరకు కల్తీ అవుతూ ఉంటాయి. సో వాటన్నిటిని అవాయిడ్ చేస్తూ ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, ఓకేనా?